నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలామంది చూస్తున్నారు న్యూస్, కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అన్ని పేపర్లు చదివి మీకోసం అన్ని కూడా అందించడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేసి అదేవిధంగా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే అందరికీ కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, దాదాపుగా విఆర్ఏ విఆర్ఓలకు సంబంధించినటువంటి మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోదాం. మొదటగా జీపీఓల భర్తీకి కసరత్తు, జిల్లా రెవెన్యూ శాఖ స్పెషల్ ఫోకస్. ఇక్కడ డిగ్రీ ఉన్నవారే అర్హులు, రాత పరీక్షల్లో ఉత్తీర్ణత తప్పనిసరి. మాజీ విఆర్ఓ విఆర్ఏలకు ఛాన్స్ ఉన్న అర్హులు రెండు వందల ఇరవై ఏడు మంది. అంటే ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో సంబంధించింది. జిల్లా వ్యాప్తంగా ఐదు వందల నలభై ఐదు గ్రామ పంచాయతీలు. అయితే ఇక్కడ చాలామంది డిగ్రీ చేసినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ ఉన్నారు అన్నట్టు. అంటే ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనం ఒక్కసారి గమనించినట్లయితే అర్హులు కొందరే. వీఆర్ఏలకు గతంలో పనిచేసిన వారిలో టెన్త్ పూర్తి చేసిన వారు రెండు వందల అరవై ఉండగా, ఆ లోపు చదివిన వారు నూట ఇరవై ఐదు ఉండగా, అదేవిధంగా ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు రెండు వందల ఇరవై ఉండగా, డిగ్రీ పూర్తి పూర్తి చేసిన వాళ్ళు నూట యాభై ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. పీజీ పట్టా అరవై తొమ్మిది మాత్రమే. అంటే నిరక్షరాస్యులైన వీఆర్ఏలు ఏడు వందల తొంభై ఆరు మంది ఉన్నారు. సర్కారు మార్గదర్శకాల ప్రకారం డిగ్రీ పీజీ పూర్తి చేసిన వారే జీపీఓ పోస్టులకు అర్హులు. అంటే రెండు వందల ఇరవై ఏడు మంది మాత్రమే ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే ఏడు వందల తొంభై ఆరు మందికి గవర్నమెంట్ చెప్పిన ఆధారంగా రెండు వందల ఇరవై ఏడు మంది మాత్రమే దానికి అర్హులుగా ఉన్నారు. మరి అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు సర్వీస్ను కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నారా, మళ్ళీ ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారా అనేటువంటిది గమనించాలి. కాబట్టి దాదాపుగా మనం చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ కూడా లేరు దాదాపుగా. అంటే దాదాపుగా జీపీఓలు ప్రతి డిస్టిక్లో ఇదే రకంగా ఉంటారు. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనకైతే ఇక్కడ మిగిలిపోయినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో తప్పకుండా భారీ నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటిది కూడా జరుగుతుంది అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. కాబట్టి జీపీఓల భర్తీకి తప్పకుండా ఈ నెల పదహారు వరకు అన్ని కలెక్టరేట్లో కూడా వాళ్ళు అప్లై చేసినటువంటి ఫామ్స్ అన్ని ఇవ్వాలి. అది ఇచ్చిన తర్వాత తప్పకుండా మనకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఆ తర్వాత ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్స్ ఇస్తుంటాను కాబట్టి పదహారు వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. చాలా తక్కువ మంది అయితే ఉంటారు, థర్టీ పర్సెంట్ అనుకుందాము, దాదాపు థర్టీ పర్సెంట్ దాటి ఉండదు. కాబట్టి ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకు మూడు వేల పోస్టులు అని చెప్పాను నేను. అంటే దాదాపు పదకొండు వేల పోస్టుల్లో దాదాపు థర్టీ పర్సెంట్ అంటే మనకు మూడు వేల ఐదు వందలు మూడు వేల రెండు వందలు దాకా వస్తుంది. కాబట్టి మిగతా పోస్టులు అన్నీ కూడా దాదాపుగా మనకు నోటిఫికేషన్ ద్వారా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనం చూసినట్లయితే అలహాబాద్ హైకోర్టు జడ్జిగా జస్టిస్ వర్మ ప్రమాణము. ఎందుకంటే నోట్ల కట్టల కేసు పెండింగ్లో ఉండడంతో కేసుల విచారణకు నో పర్మిషన్, సాధారణ వేడుకలకు భిన్నంగా ఛాంబర్లో ప్రమాణ స్వీకారం. అయితే ఉన్నటువంటి విషయం ఏంటంటే ఇలాంటివి మనకు కరెంట్ అఫైర్స్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం అయితే జరగాలి. ఇంకా బీసీ హక్కుల కోసం చివరి శ్వాస దాకా పోరాటం. తెలంగాణ ప్రభుత్వం పాస్ చేసిన బీసీ బిల్లులు పార్లమెంట్లో ఆమోదించాలి. ఆ బీసీ ఆజాదీ జేఏసీ నేత సిద్ధేశ్వర్ డిమాండ్. ఐదు రోజులుగా అమరణ నిరాహార దీక్ష, నేడు ఆరో రోజుకు దీక్ష, క్షీణిస్తున్న బత్తుల ఆరోగ్యం. వాస్తవానికి షెడ్యూల్ నైన్లో షెడ్యూల్ నైన్ అంటే ఇది ఇప్పుడు తమిళనాడులో రిజర్వేషను ఫిఫ్టీ పర్సెంట్ దాటింది, మన తెలంగాణలో ఎందుకు ఇవ్వడం లేదంటే షెడ్యూల్ నైన్లో దానికి చేరిస్తే ఎలాంటి ఆటంకం అనేటువంటిది ఉండదు. తప్పకుండా షెడ్యూల్ నైన్లో చేరుస్తేనే రిజర్వేషన్లు అనేటువంటిది యాభై శాతం దాటినా కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తర్వాత హెచ్సియు భూ వివాదంలో కాంగ్రెస్ హైకమాండ్ ఆరా, కమిటీ సభ్యులతో కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ సమావేశం. ఫేక్ వీడియోలు, ఫోటోలతో ప్రతిపక్ష తప్పుడు ప్రచారం చేశాయన్న మంత్రులు, ప్రజలకు వాస్తవాలు వివరించాలని సూచన. వివాదంపై కాంగ్రెస్ అన్ని వర్గాలతో చర్చిస్తుంది. కాబట్టి ఏదైతే అంటే ఫేక్ ఏఐ వచ్చిన తర్వాత కొన్ని ఫేక్ కంటెంట్స్ వస్తున్నాయి అనేటువంటిది ముఖ్యమంత్రి గారు నిన్న స్వయాన చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, యాస్పిరెంట్స్, మీరు ఫేక్ అనేటువంటిది ఏవైతే ఉన్నాయో వాటిని మనము చూసి అది నిజమా కాదా అనేటువంటి చూసిన తర్వాతనే పోస్ట్ చేయడం అనేటువంటి జరగాలి. ఎందుకంటే మనం ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి మనకు అలాంటివి కొద్దిగా తగ్గించుకుంటే చాలా బెటర్గా అనిపిస్తుంది నాకైతే. సో ఏది ఏమైనా గిరిజనుల కోసం పనిచేసే వాళ్ళే ఉండండి అనేటువంటిది జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుసేన్ నాయక్ గారు చెప్పడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా ఎనభై ఆరు మంది మావోయిస్టులు లొంగుబాటు, ఎక్కువ మంది కొత్తగూడెం, ములుగు జిల్లాల వాళ్ళే. అదే రకంగా ఈరోజు మెయిన్గా ఏఐ కంటెంట్, ఫేక్ కంటెంట్పై కోర్టుకు పోదామనేటువంటిది ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు. బర్డ్ ఫ్లూ కలకలం అనేటువంటిది. సో కొత్త సీఎస్గా రామకృష్ణారావు, శాంతకుమార్కి ఆర్టీఐ చీఫ్ కమిషనర్ పదవి, సమాలోచనలు చేస్తున్న ప్రభుత్వము. కాబట్టి ఎవరు వచ్చినా సరే తప్పకుండా మన యొక్క ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా అవి క్లియర్ చేసేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుందాం. సో ఈరోజు మెయిన్ మనకు న్యూస్కి సంబంధించింది, మనకు సంబంధించింది ఏంటంటే వాస్తవానికి ఇక్కడ చూడండి, మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావాలన్నా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ రావాలన్నా, మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్ రావాలన్నా రోస్టర్ పాయింట్లు అనేటువంటిది కంపల్సరీ కేటాయించాలి. రోస్టర్ పాయింట్ కేటాయించాలంటే మన యొక్క బిల్లు చట్టబద్ధత అనేటువంటిది కావాలి. అంటే మనకు అసెంబ్లీలో ఆమోదం పొందింది, కానీ గవర్నర్ గారి దగ్గర ఉంది. గవర్నర్ గారు తప్పకుండా దానికి సంతకం చేస్తే అది చట్టబద్ధత అవుతుంది. తర్వాత మనకు మనకు రోస్టర్ పాయింట్ అనేటువంటిది కేటాయించడం జరుగుతుంది. ఆ తర్వాత నోటిఫికేషన్ వేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేయాల్సిందే. సరే, టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఈ నెల పదిహేను లోపల తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసము తప్పకుండా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. టెక్స్ట్ బుక్ గ్రామర్ తెలంగాణకు సంబంధించిన ఎయిత్ క్లాస్ మనకు పెండింగ్ ఉందండి, చాలా రోజులు గ్యాప్ వచ్చింది. సో అది కూడా చేయమని చెప్తున్నారు, అది కూడా చేయాలంటే కామెంట్ చేయండి. టెక్స్ట్ బుక్ గ్రామర్ కావాలన్నా జనరల్ గ్రామర్ కావాలన్నా ఏదో ఒకటి కంటిన్యూ చేద్దామండి. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.